హలో నమస్కారం. ఈరోజు లక్ష్మీ గారి దగ్గరికి వచ్చాం. తెలుసు కదా లక్ష్మీ గారు, చూడండి
అడ్డం కదండీ!
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టు.
ఇలాగేనా? హాయ్ అండి. బాయ్ అండి. నమస్తే. బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఏంటంటే ప్రతి వోళ్ళు నన్ను ప్రేమించేస్తున్నారండి. మ్యారేజ్ చేసుకుంటాను అంటున్నారు. మరి ఏంటో నాకు అర్థం అవ్వట్లేదండి. ఆల్రెడీ హ్మ్.
లక్ష్మి గారు, ఇలా మీతో ముఖ్య విషయం మాట్లాడడానికి వచ్చాను నేను.
ఓకే.
ఏంటంటే మిమ్మల్ని చూపించండి ఒకసారి. మీది పెళ్ళి అంట నిజమేనండి?
<laughs> అవునండి. నిజమే. ఏంటంటారు? మీ మీ బాధేంటో చెప్పండి నాకు?
అరే కంగ్రాచులేషన్ చెప్పడానికండి.
హ్మ్. సరే. అవునండి. కుదిరిందండి.
ఓకే.
మనిషి బానే ఉంటాడు. మీ హైట్ ఉంటాడు.
ఓ
బానే ఉంటారు. ముక్కు మొహం కూడా బావుంటుందండి. హ్మ్. యాభై సంవత్సరాలుంటాయి. అదండి అంతే. ఏడిసేవాళ్ళు ఏ ఏడుతున్నారు. నవ్వేవాళ్ళు నవ్వుతున్నారండి. నవ్వేవాళ్ళందరూ కూడా ఫ్యామిలీ అంతా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో బావుండాలని నేను కోరుకుంటున్నాను. ఆ! ఏడిసేవాళ్ళని అంతే వదిలేసానండి.
ఏం పేరండి మీ హస్బెండ్, కాబోయే హస్బెండ్ పేరు? మీ
అయ్యో! నేను అడగలేదండి.
భర్త పేరు తెలియకుండా పెళ్లి చేసుకుంటున్నారా?
చేసుకోలేదండి. కుదిరింది అంతే. హ్మ్.
ఊరు ఊరు
ఊరు మా ఊరేనండి. హ్మ్.
ఓకే.
హ్మ్.
మీ ఇప్పుడు కాబోయే పెళ్లి గుర్తు కొడుకు మీరు చాలా ఎంజాయ్ చేస్తూ చాలా బాగుండాలని కోరిక.
హ్మ్. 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 హ్మ్.
కానీ గ్రేట్ అండి పెళ్ళి, తప్పు లేదండి వాస్తవంగా ఎవరైనా.
హ్మ్. తప్పులేదండి.
ఓకే.
హ్మ్.
ఇంకా లక్ష్మి గారు, ఇప్పుడు పెళ్ళి అయితే ఎప్పుడు పెట్టుకుంటున్నారు మరి?
హ్మ్. పెళ్ళంటే ఆహ్, ఇంకా ముహూర్తం అంటే పెట్టలేదు. కుదిరిపోయినాయండి అన్నీ కూడా.
కానీ లక్ష్మి గారు ఇంకొకటి ఏంటంటే, నేను మిమ్మల్ని చాలా రోజుల నుంచి లవ్ చేస్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
మరి వేరే వాళ్ళని చేసుకుంటే మరి ఇబ్బంది కదా నాకు.
హ్మ్. హ్మ్.
నేను ఇన్ని రోజులు చెప్పలేదు నేను.
అదేనండి. అందరూ ప్రతి వోళ్ళు చేసేసుకుంటానంటే శుభ్రంగా అందరూ కొంచెం కొంచెం ముక్క కొరుకు తినేయండి అందరూ కూడాను. తినేస్తే గొడవ ఉండదండి. ప్రతి వోడు నేను ప్రేమించేసాను లక్ష్మి గారు చేసుకుంటా అంటే నేను ఏవ ఏమన్నానండి వాడిని వదిలేసి మళ్ళీ మిమ్మల్ని చేసుకున్నా నేను? చెప్పండి ఒకసారి.
ఇప్పుడు ఆయన చేసుకోలేదు కదండి, ఆయన ఏం చేసుకోలేదు కదా.
లే <laughs> ఏవండీ కుదిరిపోయింది. కుదిరిపోయాక మళ్ళీ మిమ్మల్ని చేసుకోమంటే ఎలాగండి? చూసారా? చూడండి మరి ఆయన కూడా నన్ను చేసుకుంటాడంటే ఏవ ఏవండీ మీరు నాకు ఎంత కట్నం ఇస్తారు చెప్పండి ఒకసారి?
ఇప్పుడు ఆయన ఎంత ఇస్తున్నాడు?
ఆయన ఒక ఎకరం రాస్తున్నాడు. ఒక ఇల్లు రాస్తున్నాడు. తాడు పెడుతున్నాడు. బంగారం చైన్ పెడుతున్నాడు. తాడు పెడుతున్నాడు. హ్మ్. మరి మీరేం పెట్టగలరు చెప్పండి?
ఇప్పుడైతే ఏం పెట్టలేను, కానీ చంద్రమండలంలో ఓపెన్ అయినాక కొనిస్తాను.
ఆ! అలాగేనండి. చూసారా? ఆయన తెలివితేటలు చంద్రమండలం అంటండి. హ్మ్. మన ఫోటో పట్టుకెళ్ళి చంద్రమండలంలో పెట్టండి మీరు తెలిసిపోతుంది.
కాదండి, డబ్బు డబ్బు ఇస్తేనే నాకు మీరు పెళ్లి చేసుకుంటారు.
హ్మ్. అవునండి. డబ్బు డబ్బే మరి అది డబ్బు లేకుండా మరి ఎలా ఉంటామండి?
నేను ప్రేమ ప్రేమ చేస్తున్నాను కదా,
ప్రేమ ఇప్పుడు మనం ఏం చెప్తామండి? ఆ!
ప్రేమించుకుంటాం.
లేదండి తప్పండి. ప్రేమ ఏం మనకు కూడు పెట్టదండి. మనసు మంచి ఇష్టం అయితే మరి మీరు కష్టపడితే నాకు తెస్తే నేను వండుతాను, తింటాం. అంతేగాని అబ్బాయి నేను ప్రేమిస్తున్నాను, నాకు ఏమీ లేదు లక్ష్మి గారు మీరే మీ మూతి నాకుతానంటే నేనెక్కడ పెడతానండి? అలా ముగ్గురు మ గోకారండి.
నాకెవరు వద్దండి అంతే. హ్మ్.
కాదండి, వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఎకరం ఇస్తారు అన్నారు కదా, ఒకవేళ నా ఉంటే నేను రెండు ఎకరాలు ఇస్తే చేసుకుంటారా?
హ్మ్. మీరు రెండు ఎకరాలు రాయండి. రాసినట్టు ఇప్పుడు ఆయనైనా సరే రాసినట్టే చేసుకుంటానండి నేను. రాయకుండా ఎవరిని చేసుకోను.
అంటే ఇప్పుడు ఆయన రాసిస్తే చేసుకుంటారు,
ఆ! రాసిస్తేనే చేసుకుంటానని చెప్పాను.
ఆయన రాసి చేయకపోతే వేరే వాళ్ళు ఇస్తా అంటే?
ఆ! చేసుకోను. ఆ! చేసుకుంటా. తప్పే ఉన్నది.
ఆహా.
మరి నాకు ఆధారం ఉండాలి కదండీ! ఈ ఏజ్‌లో యాభై ఏళ్ళ ఏజ్‌లో నాకు ఆధారం ఉండాలి కదా!
ఇప్పుడు మీరేమంటున్నారంటే మీకు ఒక తోడు కావాలి, తోడుతో పాటు వాళ్ళ నమ్మకం లేదు కాబట్టి ఈ రోజుల్లో అందరు మోసగాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ ఎంతో కొంత నా పేరు మీద చేస్తే అప్పుడు మీరు నమ్ముతారు.
ఎంతో కొంత రాయాలి. ఆ! అది. అంతేనండి.
అంటే మనిషిని నమ్మరు.
మనిషిని నమ్మను. అంతే మనకు మనిషి నమ్మితే ఏ ఏముంది మీకు ఏమీ లేదు నమ్మాను. నేను కష్టపడాలా గోసిపెట్టి చెప్పండి? ఈ ఏజ్‌లో.
కాదు లక్ష్మి గారు, ఇప్పుడు మీరంటే నాకు ప్రాణం అండి.
ఆ! మీరు ప్రాణమే అందరికి నేనంటే ప్రాణమే. నూటికి తొంభై మందికి నన్ను నేనంటే ఇష్టపడతారండి అందరూ కూడా. లేడీస్ అంటే ఏడుస్తారు కానీ బాయ్స్ అందరూ కూడా ఓ సోదర భావంతోటి చూస్తారు. కాకపోతే చేసుకుంటాను అంటే నాకు రాయండి. నేను చేసుకుంటానని నేను నోరు తెరిచి అడిగాను. ఆయన రాస్తాను అన్నారు. రాసినాడే నేను మ్యారేజ్ చేసుకుంటాను. అలాగే మీరేమన్నా రాయండి రెండు ఎకరాలు. ఆయనకు ఒక ఎకరమే పెట్టాను. ఏంటంటే మేమే టెన్ ఇయర్స్ ఆయన ఇంకా చిన్న ఆయన. మీరు ఇప్పుడు మీ వయసు ఎంత చూడండి, ఎలబడిపోయారు మనిషి. ఇప్పుడు నేను చూడండి కింగ్‌లా ఉన్నాను.
ఇప్పుడు అలా కదండి, ఇప్పుడు నగేష్ గారు అని ఉన్నారు.
మరి ఆ! హ్మ్.
నగేష్ గారు మీరు అన్ని చాలా వీడియోలు తీస్తున్నారు, నాకు కొంతమంది పరిచయం ఉన్న వాళ్ళు అడుగుతున్నారు లక్ష్మి గారు చేసుకున్నారా అంటారు.
హ్మ్. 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 అడుగుతారండి. అగో వాడు అలాగే ఛానల్ డా ఆ!
ఒక నిమిషం ఒక నిమిషం లక్ష్మి గారు ఆయన్ని చేసుకుంటున్నారా, ఆయనేనా భర్త అంటే నేను అన్నాను కాదు కాదు, అతను చాలా మంచి వ్యక్తి నగేష్, ఆయన వీడియోల పరంగా తీస్తాడు అని చెప్పాను.
ఆ! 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 హ్మ్. లేదు లేదు. మేము చేసుకుంటాం కదండీ! ఆ వీడియో తనకి మానిటైజ్ అవ్వటానికి తొందరగా నేనంటే అందరూ చూస్తారు కాబట్టి నన్ను అలా చేసుకుంటారు.
ఓకే అండి, thank you Lakshmi గారు.
హ్మ్.
ఇంకా film Nagar Srinivas YouTube channel subscribe చేసుకొని చెప్పండి.
అదండి. ఆ! ఆ! ఫిలిం నగరు శ్రీనివాస్ యూట్యూబ్‌ని అదే ఛానల్ లైక్ చేసి గంట మరి కొట్టండి.
శ్రీనివాస్.
ఇంతకీ ఇదంతా కూడా నేను చేసుకోబోయే నా ఎకరం చే ఇప్పుడు రాస్తానన్నాయి కూడా అంతా డూబండి. సరదాగా ఏప్రిల్ ఫస్ట్ అండి.
ఇప్పుడు లాస్ట్కి ఒకటండి, ఎవరైనా నీకు రాసిస్తే మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉందా?
ఆ! హ్మ్. ఆ! ఉన్నదండి.
మీ పేజ్ చూపించుకుంటే చెప్పండి.
అలాగండి. <chuckles> ఎవరన్నా రాసి నాకు రాసి ఇచ్చేస్తే మాత్రం నేను మూడు ముళ్ళు వేయించుకుంటా. కానీ ఇప్పటివరకు చెప్పింది మాత్రం అంతా సుత్తండి.
ఓకే.
హ్మ్.